మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల మీద వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మీద కూటమి ప్రభుత్వం చేస్తున్న అక్రమ కేసులకు నిరసనగా ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవి ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వైసీపీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొని అక్రమ కేసులను తొలగించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది.
రాష్ట్రంలో జరుగుతున్న వికృత ప్రచారం మీకు అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీనే కొన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి, మా పార్టీ కార్యకర్తల మీద కొన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి చాలా రోతైన విష ప్రచారం చేస్తూ, బూతులు సర్క్యులేట్ చేస్తూ, మళ్ళీ అవి మా వాళ్ళు పెట్టినట్టుగా కేసులు బనాయించడం మీరందరూ చూస్తూ ఉన్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారిని వారి కుటుంబం పట్ల చాలా వికృతంగా మేము సభ్య సమాజానికి చూపించలేక, మా చేతులతోటి మా కళ్ళతో చూడలేక చూపించలేని పరిస్థితి. మరి ఎందుకో ఈ విష సంస్కృతి ఇది మొదలుపెట్టింది 2014లోనే. 2014లోనే జగన్మోహన్ రెడ్డి మీద ఒక దాడి, మానసిక దాడి చేస్తే రాజకీయాల నుంచి పారిపోతాడని 2014లో మొదలుపెట్టిన ఈ సంస్కృతి 2019 తర్వాత మా ప్రభుత్వం వచ్చాక కొంతమందిని పిలిచి పోలీసులు కేసు పెట్టి విచారించి ఆ రోజు కొంతమంది దోషులు తేల్చడం, అది ఆగిపోయింది అనుకుంటే ఆగిపోకపోగా ఈరోజు కొంతమంది మా వాళ్ళు కూడా, అంటే వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు, పార్టీ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు కాదు, ఎవరైనా వాళ్ళ గుర్తింపు కోసం వాళ్ళు ఎవరైనా వికృతంగా మాట్లాడితే దానికి పార్టీ బాధ్యత కాదు. కానీ ఐటీడీపీ అనో TDP ఆఫీస్ నుంచనో అనేక ఫేక్లు పెడుతూ ఇవాళ మా పార్టీ కార్యకర్తల మీద తెలుగుదేశం వాళ్ళు కేసులు పెడుతూ మా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి కుటుంబం మీద, వాళ్ళ ఆడపిల్లల మీద ఇటువంటి దుష్ప్రచారం చేస్తున్న వారి మీద కూడా మీరు విచారించి చర్యలు తీసుకోండి అని, ఈ సంస్కృతిని ఆపాలని పోలీసు వారికి ఇక్కడ కేసు కట్టమని, కేసు కట్టి విచారించమని మేము అందరం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కంప్లైంట్లు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒంగోలు వన్ టౌన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాం. దీనికి ఈ సంస్కృతిని ఆపాలని చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తూ కోరుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు, మీరు శుద్ధులు చెప్తా ఉంటారు, సనాతన ధర్మాలని మీరేదో కొత్త కొత్త వాటికి బ్రాండ్ క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ సంస్కృతిని మీరు కూడా ఆపాలి, ఆపమని చెప్పాలి. వ్యక్తిత్వ హననం అనేది మంచి పద్ధతి కాదని సందర్భంగా తెలియజేస్తూ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.